ముప్పై మూడు కోట్ల దేవతలు జనవరి ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి వరకు తులా రాశి వారికి రెండు పెద్ద అద్భుతాలు చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశిగా మనం చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివితేటలు కలిగి ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరిగా ఉంటారు. వాక్ చాతుర్యం కారణంగా తన చుట్టూ ఉన్న వ్యక్తులను ఎప్పుడూ కూడా ఆకర్షిస్తూ ఉంటారు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా పురోగతి సాధించాలనే కోరిక నిరంతరం ఉంటుంది. ఎప్పుడూ కూడా స్థిరాస్తులు అనేవి వంశపారంపరంగా వస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసి తర్వాత తరాల వారికి తమ తరపున ఏదైనా అందించాలనే కోరిక ఈ రాశి వారిలో ఎక్కువగానే కనిపిస్తుంది. నిర్ణయాల విషయంలో కూడా చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి యొక్క చిహ్నం చూసుకున్నట్లయితే తక్కడిగా చెప్పుకుంటాం. అయితే వీరికి బ్యాలెన్స్డ్ నేచర్ అనేది ఉంటుంది. అంటే ఎక్కువగా కోప్పడిపోవడం, ఎక్కువగా ఆనందపడిపోవడం ఇలా ఏమీ ఉండదు. ప్రతి దాన్ని కూడా సమానంగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. జీవితంలో అనవసరమైన విషయాలకు వీరు కంగారు పడటం కానీ లేదా ఒత్తిడి పెంచుకోవడం అటువంటివి ఏమీ కూడా అస్సలు నచ్చవు. అయితే రాసులన్నిటిలో కంటే తులారాశి చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. వీరికి కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. మిగిలిన వారందరితో పోల్చిన వీరికి ఏదైనా ఒక పని ప్రారంభిస్తే దానికి ఎన్నైతే ఆటంకాలు ఉండకూడదో అవన్నీ వస్తాయి. కానీ ఎప్పుడు కూడా అస్సలు వెనకడుగు అయితే వెయ్యని మనస్తత్వం, పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రతి దాని గురించి కూడా ఖచ్చితంగా వీరు ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారానికి సంబంధించి మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. కానీ మీకు ఉన్నటువంటి కొన్ని పనులు లేకపోతే ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి కారణాల కారణంగా వాటిని మీరు పట్టించుకోకుండా వదిలేస్తారు. దీనివల్ల తర్వాత భవిష్యత్తులో బాధపడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని వ్యాపార పరంగా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అయితే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్లు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. కొంతమంది నూతన పార్ట్నర్లు రావడం వల్ల వారి కారణంగా వ్యాపారం మరింత ముందుకు వెళ్ళడం, అలానే పార్ట్నర్ల మధ్య ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్లు మాత్రం అనుకున్న దానికంటే రెట్టింపు విజయాన్ని అయితే సాధించబోతున్నాయి. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు ఎవరైతే రాస్తూ ఉన్నారో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా విద్యార్థులు కోరుకున్న ప్రదేశాల్లో సీట్లు అనేవి దొరకడం వల్ల కోరుకున్న కోర్సుల్లో విద్యాభ్యాసం అనేది చేస్తారు. ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి మొదట్లో ఇబ్బందులు కలిగిన లేదా ఇంట్లో అంగీకరించకపోవడం ఇటువంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా చివరికి వచ్చేసరికి మీరు అనుకున్న విధంగా అయితే ఇతర దేశాలకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే చాలా వరకు మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం శరీరానికి పడినటువంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం మంచిది. అలానే కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండటం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు వినబోయేటువంటి అతిపెద్ద శుభవార్తల్లో మొదటిది ఉద్యోగానికి సంబంధించి. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల ప్రయత్నాలు అనేవి అనుకూలించడం, లేకపోతే ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూలమైన ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు రావడం, నిరుద్యోగస్తులకు ఉద్యోగాలు రావటం, ఈ విధంగా ఉద్యోగ విషయంలో ఏదో ఒక మార్గంలో అయితే మీరు ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా కూడా పై స్థాయి అధికారుల నుండి గౌరవ మర్యాదలు పొందుతారు. మీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయాల్లో కూడా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఆకస్మిక ధనలాభాలు అనేవి చూస్తారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మీరు కోరుకున్న విధంగా పురోగతి ఉంటుంది. అలానే ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్తాయి. ప్రేమ విషయాల్లో తులా రాశి వారికి సమయం బాగానే కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రేమ వివాహాలు కూడా విజయవంతం అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే మీకు రెండవ శుభవార్త అనేది కుటుంబ విషయంలో వినబోతున్నారు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధువులు కలవడం కానీ, లేదా ఎవరైతే మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు ఈ సమయంలో మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణ చెప్పి మీతో బంధుత్వాన్ని కానీ స్నేహాన్ని కానీ మునుపటిలా కొనసాగించాలని అనుకుంటారు. ఇలా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో ఏవైతే గత కొంతకాలం నుండి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారు. దాంపత్య జీవితంలో కూడా తులా రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇతరుల కారణంగా మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం, ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా తోబుట్టువుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అయితే అందుతాయి. తోబుట్టువులు ఆర్థిక పరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకు అన్ని విషయాల్లో సహాయ సహకారాలు అందిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మీకు ఉన్నటువంటి వాక్చాతుర్యం కారణంగా ఎప్పుడూ కూడా ముందు స్థానంలో ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పొందుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం చాలా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టి ఉంటారో వారే సమయంలో వచ్చే అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అలానే కొన్ని ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుల్లో కూడా మీకు అవకాశం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. సహజంగా వీరిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా అందరిలో ఒకరి కింద కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఆలోచనల విషయంలో కూడా నూతనంగా ఆలోచిస్తూ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. తులా రాశి వారు అధిక సమయాన్ని పెద్దలతో, గురువులతో కేటాయించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి కెరియర్ విషయంలో కూడా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనేవి కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి కాబట్టి వీటిలో తక్కువ పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు బాగానే కలిసి రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఈ సమయంలో అభివృద్ధి అనేది బాగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి స్థిరాస్తులు ఏవైనా అభివృద్ధి చేయడానికి కానీ, కొనుగోలు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే తులా రాశి వారు వరుసగా మూడు శుక్రవారాలు అమ్మవారి దగ్గరకు వెళ్ళి అమ్మవారి ముందు ఆవునేతితో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే మీకున్నటువంటి ఇంట్లో ఏవైనా సమస్యలు కానీ లేకపోతే ఏదైనా కోరిక ఉన్నట్లయితే అది ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరుతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.